Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు nagulapanchami సందర్భంగా మేమైతే శివాలయం వచ్చాము. మాకు దగ్గరలో ఉన్న శివాలయం వచ్చాము. టెంపుల్ అయితే చాలా పెద్దగా చాలా బాగుంది. ఇక్కడే అన్ని దేవుళ్ళను మనం దర్శించుకోవచ్చు. ఇది వినాయకుని టెంపుల్. అండ్ ఇక్కడే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ పూజలు కూడా జరిపిస్తున్నారు. అండ్ ఇక్కడ నవగ్రహాల టెంపుల్ కూడా ఉంది. పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఈ టెంపుల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇలా శివుడికి మనం డైరెక్ట్గా అభిషేకం చేసుకోవచ్చు. అదైతే నాకు బాగా నచ్చింది. టెంపుల్కి వెళ్ళినప్పుడు మన చేతులతో ఇలా అభిషేకం చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో అందుకే నాకైతే టెంపుల్ బాగా నచ్చింది. ఇలా ఇక్కడ శివుడికి అభిషేకాలు కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ నాగమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. టెంపుల్ దగ్గరే చేతులకు కట్టుకోవడానికి కంకణాలు కూడా రెడీ చేసుకున్నాము. ఇదేనండి నాగమ్మ తల్లి టెంపుల్. ఇక్కడే అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి పుట్టలో పాలు పోస్తున్నారు. అండ్ ఇక్కడే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, కానీ అది షూట్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంప్లీట్ వీడియో అయితే పెడతాను మీకు. తిను సింధు లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. తను కూడా నాతో పాటు టెంపుల్కి వచ్చింది. పూజలన్నీ కంప్లీట్ చేసుకొని పుట్టలో పాలు పోసింది తను కూడా. ఇదేనండి పుట్ట. అందరు ఇక్కడే పాలు పోస్తున్నారు.
మేము కూడా పూజలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఫైనల్గా పుట్టలో పాలు పోసి కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. నా వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.